పవిత్ర క్షేత్ర దర్శనాలే లక్ష్యంగా ఆధ్యాత్మిక యాత్రకు శ్రీకారం చుట్టామని Indian Railways South Star Rail Tour Times director Vignesh G తెలిపారు. గురువారం కాకినాడ ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహాలయ పక్ష ప్రత్యేక సప్తమోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన ప్రారంభమవుతుందన్నారు. గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, నల్గొండ, హైదరాబాద్, కాజీపేట స్టేషన్లలో యాత్రికులు రైలు ఎక్కే వీలుందన్నారు. ఈ యాత్ర పదిహేను రోజులు జరగనుందన్నారు. ఇండియన్ రైల్వేస్ భారత గౌరవ్ టూరిస్ట్ రైలు, సౌత్ స్టార్ రైలు భారత ప్రభుత్వ పర్యాటక మంత్రిత్వ శాఖ గుర్తింపు పొందిన అగ్రశ్రేణి tourist rail operator Tour Times ఈ యాత్రకు నడుం బిగించిందన్నారు. ఈ యాత్రలో ఉజ్జయిని, ఓంకారేశ్వర్, ద్వారకా, సిద్ధపూర్, మధుర, అయోధ్య, ప్రయాగ్రాజ్, వారణాసి, గయా వంటి పవిత్ర పుణ్యక్షేత్రాలను కవర్ చేయనున్నామని తెలిపారు. గతంలో ఇండియన్ రైల్వేస్ టూర్ టైమ్స్ ప్యాకేజీకు విశేష స్పందన లభించిందన్నారు. ఈ సందర్భంగా tour times general manager Santosh మాట్లాడుతూ ప్రాచీన గ్రంథాలు, పురాణాల ప్రకారం ఈ యాత్రలో ఉన్న క్షేత్రాలు ఎంతో పేరుగాంచాయన్నారు. ఇవి మానవ శరీరంలోని వివిధ శక్తి కేంద్రాలను సూచిస్తాయని తెలిపారు. అవి అయోధ్య మనస్సు, మధుర హృదయం, కాశీ సహస్రార చక్రం, ఉజ్జయిని నాభి, ద్వారకా పాదాలు, గయా పితృమోక్ష స్థలం, మాతృగయ మాతృమోక్ష స్థలం అన్నారు. ఈ ప్యాకేజీపై ఇండియన్ రైల్వే ముప్పై మూడు శాతం సబ్సిడీ ఇస్తుందన్నారు. థర్డ్ ఏసీ నలభై ఐదు వేల ఏడు వందల రూపాయలు, సెకండ్ ఏసీ యాభై నాలుగు వేల వంద రూపాయలు, ఫస్ట్ ఏసీ అరవై తొమ్మిది వేల ఐదు వందలని తెలిపారు. ఈ యాత్ర టికెట్లను తొమ్మిది మూడు ఐదు ఐదు సున్నా రెండు ఒకటి ఐదు ఒకటి ఆరుకు కాల్ చేసి బుక్ చేసుకోవచ్చన్నారు. ఈ సమావేశంలో టూర్ టైమ్స్ మేనేజర్ యాకేష్ పాల్గొన్నారు.
ఇప్పుడు మనకి కాన్సెప్ట్ భారత్ దర్శన్ టూరిస్ట్ ట్రైన్ అనే కాన్సెప్ట్ మనకి మోడీ గారు under Bharat Gaurav tourist train concept కింద మనకి టూ థౌజండ్ ట్వంటీ టూలో అనౌన్స్ చేశారండి. ఇప్పటికీ గత లాస్ట్ టూ ఇయర్స్గా టూర్ టైమ్ అనే సంస్థ ఇండియాలో మొట్టమొదటి service provider to Indian Railways. సప్త మోక్షాలలో అంటే ఏడు మోక్షాన్ని కలిగించే ప్రదేశాలలో పిండ ప్రదానాలు చేయించాలి మన పూర్వీకులకు అనే ఉద్దేశంతో ఇండియన్ రైల్వే వారు ఈ కాన్సెప్ట్ను ప్రవేశపెట్టారండి. సో ఈ ఏడు క్షేత్రాల్లో కూడా మనం పిండ ప్రదానాలు అంటే అక్కడ దేవీ దేవతల దర్శనాలతో పాటు పిండ ప్రదానాలు చేయిస్తూ ఈ యాత్రను విజయవంతంగా గత రెండు సంవత్సరాలు కొనసాగిస్తున్నామండి. మనం ఈ యాత్ర ఎప్పుడైతే అనౌన్స్మెంట్ చేస్తున్నామో మనకి చెన్నై నుండి ఈ ట్రైన్ బయలుదేరుతుందండి. చెన్నై, నెల్లూరు, గూడూరు, ఒంగోలు, గుంటూరు, సికింద్రాబాద్, కాజీపేట ఇక్కడనే మనకి ఫుల్ అయిపోతుందండి. చేయాలి ఈ రైల్వే ఇచ్చేటువంటి ఏదైతే సబ్సిడీ ఉందో థర్టీ త్రీ పర్సెంట్ దీన్ని అందరికీ కూడా చేరవేయాలనే ఉద్దేశంతో ఈ రోజు ప్రెస్ మీట్ అరేంజ్ చేసి దీంట్లో మెయిన్ గా మనకి ఈ ట్రైన్ వచ్చేసి తొమ్మిదో తారీఖున అండి, సెప్టెంబర్ తొమ్మిదిన చెన్నైలో స్టార్ట్ అవుతుందండి. చెన్నైలో స్టార్ట్ అయ్యి బోర్డింగ్ పాయింట్స్ వచ్చేసి మనకి గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, సికింద్రాబాద్ అప్ టు కాజీపేట వరకు మన తెలుగు మన కాన్సెప్ట్ వచ్చేసి తెలుగు రాష్ట్ర ప్రజలకు మాత్రమే తీసుకెళ్లాలండి. దీంట్లో అంటే చెన్నై వాళ్ళు కొంతమంది ఉండొచ్చు ఉంటారు. సో మెయిన్ గా తెలుగు రాష్ట్రాల ప్రజలను తీసుకెళ్లాలండి. దీంట్లో మనకు వచ్చేసి ఉజ్జయిని, ఓంకారేశ్వర్, Dwaraka, Siddhpur, Ayodhya, Mathura, ఆ, ద్వారకా పక్కన నాగేశ్వరము, బెట్ ద్వారకా, అదేవిధంగా వారణాసి, గయా. మహాలయ పక్షాల్లో లాస్ట్ దినమైనటువంటి మహాలయ అమావాస్య రోజున మనం గయాలో పితృతర్పణాలకి అన్ని ఏర్పాట్లతో పాటుగా ఆ రోజు పితృతర్పణాలు చేసుకొని అక్కడ మన యాత్ర సంపూర్ణమై మళ్ళీ తిరిగి మన డెస్టినేషన్కి రీచ్ అవుతామండి. వేరే ఏ రైల్వే వాళ్ళకి కూడా అలా ఉండదండి. ఓన్లీ ఎస్పెషల్లీ ఈ ప్యాకేజ్ బుక్ చేసుకున్న వాళ్ళు మాత్రమే ఉంటారు. ఈ ఫిఫ్టీన్ డేస్ అంతా కూడా వీళ్ళు మనతో పాటు ప్రయాణం చేస్తారు.
Across India, from the southern states to the northern and other parts of India. So, uh, South Star Rail is the first public-private partnership train in India, and it, uh, it operates from uh, Tamil Nadu, Kerala, Karnataka, Andhra Pradesh and the states of Telangana. And today we are here to announce our next departure, that is the Sapta Moksha Kshetra Yatra, from uh, especially for the Yatra Yatris of uh, Telangana and Andhra Pradesh. And this, this departure is our third departure from uh, these states, and we have it has always been a very successful uh, yatra from where this is our third departure. We